నమస్తే, welcome to T V triple nine news. ప్రభుత్వం ప్రకటనల్ని పత్రికలపైనే దర్శనమిస్తున్నాయని, పనులు మాత్రం ఎక్కడివి అక్కడే నిద్రపోతున్నాయని జి చెన్నారం నుండి అనంతపురం వరకు రైతులకు ప్రాణాధారమైన రోడ్డును పరిశీలించిన సందర్భంగా సిపిఎం నల్గొండ మండల కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున రోడ్ల దుస్థితిని వివరిస్తూ విమర్శించారు. వెంటనే ప్రభుత్వం స్పందించి చెన్నారం నుండి అనంతరం వరకు వెళ్లే రహదారి అత్యంత ప్రాముఖ్యమైనదని, ఈ దారి వెంట ట్రాక్టర్లు, వరి కోత మిషన్లు రైతులు నిత్యం వెళ్తుంటారు. ఈ దుస్థితి వలన రైతులు నానా అవస్థలు పడుతున్నారని సంబంధిత అధికారులు వెంటనే స్పందించి రోడ్డు వేసి వారికి యొక్క ఇబ్బందులను తొలగించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో గ్రామంలో కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి ఆయన ఈ రోడ్డును వేయించే విధంగా చర్యలు గైకుంటామని సిపిఎం పార్టీగా ఆయన తెలిపారు.
పూర్తి చేయాలి. జీ చెన్నారం నుంచి అనంతారం వరకు ఉన్న రోడ్డును చేయాలి.
పూర్తి చేయాలి.
రైతుల రోడ్డును చేయాలి.
పూర్తి చేయాలి. చేయాలి.
రైతుల రోడ్డును అనంతారం నుండి జీ చెన్నారం వరకు ఉన్నటువంటి రైతుల రోడ్డును పూర్తి చేయాలి.
పూర్తి చేయాలి. పోయే రోడ్డును పూర్తి చేయాలి. చేయాలి.
రైతుల రోడ్డును
పూర్తి చేయాలి.
అదే ఈరోజు
వెనకడికి ఇది వెంకరెడ్డి పుణ్యం, వెంకరెడ్డి మడ్డ పుణ్యం.
చిన్న
ఆ నుంచి అక్కడ మట్టి పోసిండు దాని దాకా ఏది మెట్టు సర్పంచ్ది పుణ్యం సార్ ఇది. ఇక మళ్ళీ ఇప్పటి నుంచి మీ పుణ్యం అన్న కావాలి ఇది ఇప్పటి నుంచి.
అదే అందుకే ఈరోజు ఈరోజు మనము అన్ని గ్రామాలల్లో సమస్యలు ఏవైతున్నాయో రైతులకు సంబంధించినటువంటి కానీ, రోడ్లకు సంబంధించినటువంటి కానీ, ప్రజలు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఈ అన్నిటి మీద కూడా మనం రోజు ఒక గ్రామం వెళ్ళి పరిశీలన చేయడం జరుగుతుంది. ఇది చాలా జెన్యున్. ఎందుకంటే రైతులు ప్రతి ఎకరా కూడా ఇవాళ వరి వచ్చింది. వరి అన్నప్పుడు వరి కోత మిషన్ పోవాలి, ట్రాక్టర్ పోవాలి, రైతులు కూడా పోవాలి. పోవాలన్నప్పుడు మొత్తం రోడ్డు పాడైపోయింది, అసలు నడవడానికే వీలు లేదు. ఓ ఒక ట్రాక్టర్ నిండా ఓట్లు వేసుకొని పోతే దిగబడి పండాల్సిందే. అందుకనే డిమాండ్ చేస్తున్నాం, జీ చెన్నారం నుంచి అనంతారం వరకు ఉపాధి హామీలైనా పర్వాలేదు, రోడ్డుకు నిధులు మంజూరు చేసి ఫస్ట్ గ్రావెల్ నింపి ఉన్నటువంటి రోడ్డును కనీసం ఒక పదహారు పదిహేడు ఫీట్లన్నా, అంటే కనీసం వరికోత మిషన్ పోయే మందం సరి చేసుకుంటూ అందరు రైతుల నుంచి ఈ ఊరు నుంచి ఆ ఊరు దాకా అందరు రైతుల మధ్యకి వెళ్ళి రోడ్డు పోవడానికి ప్రయత్నం చేయాలి.
పోతా ఈ బొందలంగా ఏం పోతాం.
ఇది సిపిఎం పార్టీగా మేము జిల్లా కలెక్టర్ గారికి, అదే రకంగా అధికారులకు, పీడీ డిఆర్డీఏకి సంబంధించినటువంటి వాళ్లకు, ఉపాధి హామీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే ఈ రోడ్డును పూర్తి చేసి ఆ రైతులకు అవసరమైనటువంటి రోడ్డుగా మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున గ్రామ పంచాయతీ మీద ధర్నా చేస్తాం. అవసరమైతే కలెక్టర్ దగ్గర కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ఈ రోడ్డును పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.